హలో అండి, welcome back to my channel. ఇది మూడో రోజు ప్రసాదం అండి. అమ్మవారికి నైవేద్యం కొబ్బరి అన్నం అండి. ఒక కప్పు బియ్యాన్ని నీట్గా కడిగేసుకొని మూడు కప్పులు పాలు పోసుకోవాలండి. కొబ్బరి పాలండి ఇవి. కుక్కర్లో అయితే ఒక కప్పు రైస్కి రెండు కప్పులు కొబ్బరి పాలు సరిపోతాయండి. కొబ్బరి పాలు ఇవి ఇంట్లో ప్రిపేర్ చేసినవేనండి. ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. రైస్ పొడి పొడిగా ఉడుకుతుంది. ఇలా పొడి పొడిగా ఉంటే సరిపోతుందండి రైసు. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి తాలింపు తయారు చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపడా నెయ్యి వేసుకొని తాలింపు గింజలన్నీ వేసుకోవాలండి. ఆవాలు, పచ్చెనగపప్పు, సాయమినపప్పు, జీలకర్ర అవన్నీ వేసుకొని ఒక పిడికెడు పల్లీలు వేసుకొని అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం జీడిపప్పు, కొంచెం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం తురుము వేసుకొని వేయించుకోవాలండి. అల్లం తురుము వేగిన తర్వాతకి ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. కప్పు రైస్ కదా, ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తురుము కూడా కప్పు తీసుకున్నానండి. అది కూడా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. అది వేగిన తర్వాతకి కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి వేయించుకొని ఇది మనం ఇందాక కుక్ చేసుకున్న అన్నంలో వేసేసుకోవడమేనండి. ఇలా వేగిన తర్వాతకి అన్నంలో వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిపేసుకోవడమేనండి.
మూడో రోజు అమ్మవారి ప్రసాదం రెడీ అండి. కొబ్బరి అన్నం ఇదే నైవేద్యంగా పెడతారండి మూడో రోజు. ఇక్కడ నేను చూపించిన కొలతలతోటి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి అన్నం. ఈ ప్రసాదం కొబ్బరి అన్నం నచ్చితే తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.